Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Flavours of Telugu in నేను మీ ఝాన్సీ. జనరల్గా చిన్నప్పుడు మనం చదువుకోకపోయినా, స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోయినా ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు నువ్వు మంచిగా చదువుకోకపోతే రేపు వెళ్ళి వంటలు చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి అని చెప్పి. అయితే ఇప్పుడు కాలం మారింది, అమ్మాయిలు కూడా మారుతున్నారు. ఒకవైపు జాబ్ చేస్తూనే ఇంకోవైపు బెస్ట్ ఎంటర్ప్రినర్గా కూడా చాలామంది వాళ్ళ లైఫ్ని ఫుల్ ఖుషిగా సెట్ సెట్ చేసేసుకుంటున్నారు. ఫ్లేవర్స్ ఆఫ్ తెలుగు ఇన్స్టాలో ఈ పేజ్ మీరు ఒక్కసారైనా చూసారా? విజిట్ చేసే ఉంటారు. మనతో సాహితి ఉన్నారు ఇప్పుడు. అసలు ఆ జర్నీ ఎలా స్టార్ట్ చేశారు, డిఫరెంట్ డిఫరెంట్ వంటలన్నీ ట్రై చేస్తున్నారు, ఒక బెస్ట్ ఎంటర్ప్రినర్గా ఉన్నారు. ఈరోజు వారితో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే అండి.
హాయ్ అండి.
సో సాహితి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చదువుకున్నారు?
అవును. నేను బీటెక్ చేశాను.
బీటెక్ చేశారు. బీటెక్ చేశారు, సాఫ్ట్వేర్లో ఉన్నారు, మళ్ళీ ఇటు ఎంటర్ప్రినర్గా వచ్చారు.
జాబ్ చేశాను. Then business start చేశాను.
okay, ఎన్ని ఇయర్స్గా చేస్తున్నారు సాఫ్ట్వేర్గా?
ఫోర్ ఇయర్స్ జాబ్ చేశాను. ఆహ్, దాన్ని రిజైన్ చేశాను. ఇప్పుడు పర్మనెంట్‌గా బిజినెస్ చూస్తున్నాను.
బిజినెస్ చూసుకుంటున్నారు. ఓకే.
హ్మ్.
జనరల్గా ఏంటంటే అందరికీ ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ లైఫ్ అంటే చాలా హైఫై లైఫ్ అంటూ ఉంటాం.
హ్మ్.
మనం టూ డేస్ హాలిడేస్ వస్తాయి, హ్యాపీగా బయటికి వెళ్ళొచ్చు ఇలా అని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్.
ఎంటర్ప్రినర్షిప్ అంటే not an easy task.
అవును.
మళ్ళీ ఇటువైపు వచ్చిన తర్వాత అన్నీ సెట్ చేసుకోవాలి మనం.
హ్మ్.
సో ఎలా, ఎందుకు వచ్చారు ఇందులోకి, అంటే మోటివ్ ఏంటి ఇటువైపు రావడానికి?
యాహ్! బేసిక్‌గా ఒక సాటిస్ఫాక్షన్. మనకంటూ ఒక స మనం చేసే వర్క్‌లో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి అని నేను అనుకుంటాను.
ఓకే.
సో, సాఫ్ట్‌వేర్ జాబ్‌లో చూసుకుంటే ఒక ఆహ్, ఒకరు చెప్తే మనం చేయాలి. సో, ఒకరి కింద వర్క్ చేయాలన్నట్టు ఉంటుంది. సో, బిజినెస్ అయితే మనం వర్క్ చేస్తూ ఒక పది మెంబర్ కొంతమందికి ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేయొచ్చు.
ఓకే.
హ్మ్.
సో ఆ మోటివ్తో బిజినెస్ వైపు రావాలి అని చెప్పి వచ్చారు.
రావడం జరిగింది. హ్మ్.
అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు not an easy task.
అవును.
ఇప్పుడు నార్మల్గా మనం కస్టమర్స్ వాళ్ళ నమ్మకాన్ని పొందడం అనేది చాలా బిగ్ టాస్క్.
హ్మ్.
ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది, ఏ ఇయర్లో?
యాహ్! యాక్చువల్‌గా కరోనా టైంలో మనకి work from home ఆహ్, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు గదా! అప్పుడు ఇంటికెళ్ళినప్పుడు ఆహ్, ఏం చేయాలో తెలియక అంటే ఓ ఎయిట్ అవర్స్ జాబ్ చేస్తాం. ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ఎయిట్ అవర్స్ పోతే ఇంకో సిక్స్టీన్ అవర్స్ ఖాళీయే గదా!
ఓకే.
బయటికెళ్ళలేం. సో, ఏం చేయాలి? ఏం చేయాలి? అన్నప్పుడు ఒక హాబీ లాగా స్టార్ట్ అయింది. ఆహ్, నేను ఫుడ్ ఆహ్, నాకు ఫుడ్ అంటే చాలా interest.
ఓకే.
Making interest. So, make చేస్తూ ఆ వీడియోస్ తీస్తూ పోస్ట్ చేశాను ఇన్‌స్టాగ్రామ్‌లో.
okay.
సో, చాలా ఫాలోవర్స్ పెరిగారు. అలా అలా స్టార్ట్ అయిపోయింది. ఒకరోజు ఆహ్, ఇంట్లో చేసిన ఆవకాయ రీల్ ఉంటుంది గదా! అది వైరల్ అయిపోయి దాని నుంచి రిక్వెస్ట్‌లొచ్చాయి.
ఓకే. అంటే ఆవకాయ పికిల్.
ఆవకాయ పికిల్.
ఓకే.
సో, మా మమ్మీ చేస్తుంటే అది కూడా క్యాజువల్‌గా ఒక వీడియో తీసి పోస్ట్ చేశాను.
ఓకే.
హ్మ్. సో, అది వై అంటే రిక్వెస్ట్స్ వచ్చాయి.
దాని నుంచి ఆర్డర్స్ స్టార్ట్ అయ్యాయా మీకు? అంటే ఓకే.
సో, ఎందుకు మీరు ఈ ఆవకాయ సేల్ చేయొద్దు? సేల్ చేస్తే తీసుకుంటాం గదా! అని. సో, నాకు ఆ థాట్ వచ్చింది.
ఓకే.
ఆల్రెడీ నాకు ఆ బిజినెస్ ఐడియా ఉంది. సో, దేన్నో ఒకదాన్ని ఒక ఐడియాని బిజినెస్ లాగా కన్వర్ట్ చేసి చేద్దాం అన్నట్టు ఉంది. సో, నాకప్పుడు ఒక హింట్ లాగా దొరికింది. సో, దీన్ని ఎందుకు స్టార్ట్ చేసి ఒక మంచి బిజినెస్ లాగా కన్వర్ట్ చేయొచ్చు చేయొద్దు అని.
ఓకే.
సో, ఆ దాన్ని స్టార్ట్ చేశాను.
జనరల్గా కరోనా టైంలో మనందరికీ కంప్లైంట్సే ఉంటాయి, లైక్ జాబ్ పోయిందనో లేకపోతే ఇంకేదో బ్యాడ్ థింగ్స్ జరిగాయనో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాహితీ గారు చక్కగా వాడుకున్నారండి కరోనా టైంని. ఒకవైపు జాబ్ చేస్తూనే బిజినెస్ కూడా స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్గా.
హ్మ్. హ్మ్. స్టార్ట్ చేశాను.
అయితే స్టార్టింగ్లో ఎలాంటి ప్రోడక్ట్స్ మీరు సేల్ చేసేవాళ్ళు?
స్టార్టింగ్లో ఆవకాయ ఫస్ట్ వన్ ఇయర్ అంటే స్టార్ట్ చేసిన వన్ మంత్ ఓన్లీ ఆవకాయ.
ఓన్లీ ఆవకాయ పచ్చడి మాత్రమే.
ఆవకాయ. ఆ! అంటే ద ఆ! అంతే. నెక్స్ట్ మంత్ సమ్మర్ వచ్చింది. సమ్మర్లో ఫస్ట్ మార్చ్లో అలా ఆవకాయ స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఏప్రిల్లో సేమ్ మళ్ళీ వడియాలు వీడియో పెట్టాం, ఇంట్లో పెట్టే వడియాల వీడియో. సో దానికి కూడా ఆల్రెడీ ఆవకాయ సేల్ చేస్తున్నారు కదా, ఇవి కూడా సేల్ చేయొచ్చు కదా అని.
ఓకే.
ఓకే, ఇంకా సరే మల్టీ ఆ!
అంటే ఆవకాయతో వడియాలా?
లేదు.
నార్మల్గా నార్మల్గా వడియాలు.
వడియాలు ప్రోడక్ట్. హ్మ్.
ఓకే.
సో నాకు ఇంకా అనిపించింది, ఓకే మన ట్రెడిషనల్ ఫుడ్స్ అన్నిటిని తీసుకొచ్చి ఒక కొంచెం కొన్ని లిస్ట్ అవుట్ చేసి వాటిని అన్నిటిని సేల్ చేయొచ్చు కదా అని ఒక ఐడియా వచ్చింది.
ఓకే.
సో మనం ఇంట్లో చేసే ట్రెడిషనల్ ఫుడ్స్ అన్ని తీసి వీటిని ప్రోడక్ట్ లాగా చేంజ్ చేసి సేల్ చేయడం స్టార్ట్ చేసాం.
ఓకే. జనరల్గా ఇంటర్వ్యూలా కాదు కానీ నార్మల్గా నేను స్క్రోల్ చేస్తున్నప్పుడు కూడా ఇన్స్టాలో నేను ఒక రీల్ చూశాను అబౌట్ your రేగిపండు పచ్చడి అని చెప్పి.
హ్మ్. హ్మ్. రే ఆ! అవును. చాలా వైరల్ అయింది ఆ వీడియో.
జనరల్గా నార్మల్గా చాలామంది సెలబ్రిటీస్ కూడా చేశారు. ఏంటంటే జనరల్గా మనం తినేవి నార్మల్గా అందులో సమ్ జీరా అవన్నీ వేసి, బట్ ఇలా ఒక జాడి పచ్చడి, నిల్వ పచ్చడి లాగా ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం.
హ్మ్. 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 హ్మ్.
ఆ రెసిపీ ఎవరిది? మీ మదర్దా? మీరు ఏదైనా ట్రై చేశారా కొత్తగా?
ఏ లే ట్రై చేయడం కాదు, ఇది సిన్స్ ఏజెస్ మా ఇంట్లో ఉన్న రెసిపీ.
అవునా?
ఆ!
ఓకే.
చాలా మంది చెప్తే రేగికాయతో పచ్చడేంది అని అంటారు. బట్ మా ఇంట్లో ఎప్పటి నుంచో తింటున్నాం. నేను చిన్న ఉన్నప్పటి నుంచి మా మమ్మీ చేస్తుంది, తింటున్నాం. సో సేమ్ అది కూడా సేమ్ స్టోరీ మళ్ళీ అది ఇంట్రొడ్యూస్ చేసాం.
ఓకే. ఓకే.
చాలా మంది తీసుకున్నారు, అందరికీ నచ్చుతుంది కూడా.
ఎట్లా ఉంది ఫీడ్బ్యాక్?
చాలా చాలా ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, రిపీటెడ్ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి మళ్ళీ.
ఓకే.
సో నేను అన్నాను మా మమ్మీ, అంటే నేను ఇది కూడా ఇంట్రొడ్యూస్ చేద్దాం అన్నప్పుడు మా అమ్మ మా మదర్ అన్నారు, అదెవరు కొంటారు అసలు అని. ఓకే ట్రై చేసి చూద్దాం అన్నట్టు అనుకున్నాం.
ఓకే.
ఆ వీడియో తీసి పెట్టేసి ఇది ఇది కూడా సేల్లో ఉంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంత అంటే మీ ఇప్పుడు మీరు ఎలా షాక్ అయ్యారో వాళ్ళు కూడా షాక్ అయ్యి సో ఒకసారి ట్రై చేద్దామని చిన్న శాంపుల్ లాగా ఆర్డర్ చేసుకున్నారు. ఫస్ట్ ఒక two fifty grams hundred grams అలా శాంపుల్ లాగా ఆర్డర్ చేసుకొని వాళ్ళకి నచ్చి మళ్ళీ కేజెస్ కేజెస్ ఆర్డర్ చేసుకున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు అబ్రాడ్లో ఉంటారు, వాళ్ళకి అసలు అక్కడ రేగి పండు అనేది దొరకదు.
ఓకే. అబ్రాడ్ నుంచి కూడా వస్తున్నాయి ఆర్డర్స్?
చాలా ఉంటాయి, యూఎస్, యూకే అలా.
అవునా? ఓకే. ఫస్ట్ ఆర్డర్ అంటే లైక్ ఫ్రమ్ అబ్రాడ్ నుంచి, అంటే పర్టికులర్గా మాకు ఇది కావాలి అని చెప్పి ఫస్ట్ ఆర్డర్ ఏమొచ్చింది?
పికిల్సే. సో, ఇదే ఇదే ఈ స్టోరీ నడుస్తున్నప్పుడే ఆహ్, ఆల్రెడీ మీరు ఇండియాలో చేస్తున్నారు గదా!
హ్మ్. ఓకే. హ్మ్.
రిక్వెస్ట్ చేస్తే అబ్రాడ్ కూడా పంపిస్తారా అన్నట్టు ఒకరు మెసేజ్ చేశారు. అప్పటికి నాకసలు ఎలా పంపించాలి?
హ్మ్.
అంటే <smacks lips> అబ్రాడ్‌కి పంపించాలంటే ప్రాసెస్ ఏంటి?
హ్మ్.
ఎవ ఎవరితో పంపించాలి?
అవును. హ్మ్.
ఎలా ప్యాక్ చేయాలి?
హ్మ్.
అదంతా నాకేం తెలీదు. సో, ఓకే.
హ్మ్.
అది కూడా ట్రై చేద్దాము అన్నట్టు దాని గురించి తెలుసుకొని ఆహ్, వాళ్ళతో మాట్లాడి, వీళ్ళతో మాట్లాడి అంటే ఆహ్, కొరియా వాళ్ళతో మాట్లాడి, ఈ కస్టమర్‌తో మాట్లాడి ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్. మా ఫస్ట్ ఆర్డర్ ఒక టెన్ కేజెస్ ఆఫ్ పికిల్స్ అన్ని, అన్ని కైండ్స్ ఆఫ్ పికిల్స్ ఆర్డర్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అవన్నీ ప్యాక్ చేసి పంపించాం. వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది.
ఓకే.
వాళ్ళు కూడా చాలా మందికి అంటే యూఎస్‌లో ఉన్న చాలా మందికి రిఫర్ చేశారు. సేమ్ ఇంట్లో ఉన్న టేస్ట్ వస్తుంది, బావుంది అన్నట్టు.
హ్మ్. ఓకే.
సో, ఇంగ అలా అబ్రా అబ్రాడ్ ఆర్డర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి.
Okay.
So, everything ఆహ్, word of mouth.
హ్మ్.
హ్మ్.
మౌత్ పబ్లిసిటీతో దూసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఓకే. అంటే ఇప్పుడు మనం అబ్రాడ్‌కి పంపించాలనుకోండి. సమ్ ఇప్పుడు నార్మల్‌గా మనం వెళ్తున్నప్పుడు ఇన్ని కేజెస్ పర్మిట్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పార్సెల్ చేసేటప్పుడు కూడా అలానే ఉంటుందా?
ఆహ్, అలా ఉండదు. ఎన్ని కేజెస్ అయినా మనం పంపించొచ్చు.
హ్మ్.
బట్ ఆహ్, స్మాలర్ క్వాంటిటీకి మనకి ప్రైస్ అంటే షిప్పింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటది. ఇప్పుడు వన్ కేజీకి త్రీ థౌసండ్ ఉంటది.
ఎక్కువ పడుతుంది. హ్మ్.
అదే టెన్ కేజెస్‌కి సెవెన్ థౌసండ్‌లో అవుతది.
హ్మ్.
అదే ట్వంటీ కేజెస్‌కి ఒక టెన్ థౌసండ్‌లో అయిద్ది. అంటే మనకి క్వాంటిటీ ఇంక్రీజ్ అయినా కొద్దీ ఆహ్, షిప్పింగ్ కాస్ట్ అనేది తక్కువ అవుద్ది.
ఓహ్! పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. ఓకే. ఓకే. సో ఎక్సెప్ట్ రేగి పచ్చడి మీ దగ్గర ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి?
హ్మ్.
అంటే కొత్త పాతకాలం ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నారా?
ఆ!
లేకపోతే ట్రెండీగా ఇప్పుడు మాకివి కావాలి అని అడుగుతారు.
ఆ!
ఎలా చేస్తున్నారు మీ దగ్గర?
సో, రెండు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మా ప్ మేము మా అంటే మా మెన్యూలో మేమనుకున్న ప్రొడక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా వచ్చి మాకు ఈ కస్టమైజేషన్ కావాలి, ఈ ప్రొడక్ట్ కావాలంటే అది కూడా చేస్తాం.
హ్మ్. ఓకే.
హ్మ్. అలా బోత్ the ways.
Okay. నేను జన్ మీ వీడియోస్ చూస్తున్నప్పుడు అక్కడ ప్యాక్ చేసేవాళ్ళు కానివ్వండి, వర్క్ చేసేవాళ్ళు కూడా చెప్తున్నారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు మీ దగ్గర?
టెన్ మెంబర్స్ అండి. ఇప్పుడైతే టెన్ మెంబర్స్ అందరూ వుమెన్.
ఓకే. టెన్ మెంబర్స్‌కి మనం ఉద్యోగం ఇవ్వడం అంటే not an ఈజీ అండి.
హ్మ్.
చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
లైక్ మనం ఒక ఉద్యోగంలో సర్వైవ్ అవ్వడానికి అది లాంగ్ టైమ్ హ్మ్, లైక్ ఎలా ప్రమోషన్స్ అని చెప్పి ఒక, ఒక టెన్ థౌసండ్ సాలరీ హైక్ అవ్వడానికి కూడా చాలా కష్టపడాల్సొస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది టెన్ మెంబర్స్‌కి మీరే ఆహ్, ఉద్యోగం ఇస్తున్నారు, సాలరీ ఇస్తున్నారంటే చాలా గ్రేట్ అనుకోవాలి.
హ్మ్. <chuckles> Thank you.
And హ్మ్.
అది ఆహ్, విత్ the time అంటే ఆహ్, విత్ the time అలా కలిసొచ్చింది.
హ్మ్. ఓకే. అంటారు కదా! ఏది పట్టుకున్న బంగారం అయిపోతుందని చెప్పి. Time of period.
<chuckles> అవును.
<chuckles> Every person has ఆ!
Their own time.
యెస్. యెస్. హ్మ్. ఇంకా అంటే లైక్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇంకేమైనా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నారా? ఇప్పుడు నార్మల్‌గా మనకి నానమ్మల కాలం వంటలు, అమ్మమ్మల కాలం వంటలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు.
హ్మ్. ఇప్పుడు గుమ్మడికాయ వడియాలు ఇవన్నీ మీకు ఐడియా ఉండుంటుంది.
హ్మ్.
గుమ్మడికాయ వడియాలు, చల్లమిర్చి ఇవన్నీ ప్రాపర్‌గా అంటే దొరుకుతున్నాయి గానీ, సేమ్ అదే నానమ్మ, అమ్మమ్మలు చేసిన టేస్ట్‌తో దొరకట్లేదు.
హా! హ్మ్. హ్మ్. టేస్ట్‌తో అవును. హ్మ్.
సో, అది మోటివ్.
హ్మ్.
మా మోటివ్ అది.
హ్మ్.
సేమ్ అదే టేస్ట్‌ని రిప్లికేట్ అంటే సేమ్ అదే టేస్ట్ తీసుకురావడం.
ఓకే.
హ్మ్. ఇప్పుడు కమర్షియల్‌గా కొన్న కొన్న ప్రొడక్ట్స్‌కి, మా ప్రొడక్ట్స్‌కి ఆ డిఫరెన్స్ చూపించాలి అన్నది మేము అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సేమ్ ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మ చేస్తే మీకు అట్ ఆహ్, తింటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో మా మా కస్టమర్స్ గూడా ఆ ఫీల్ అంటే వాళ్ళు ఆ ఫీల్ అవ్వాలి.
హ్మ్. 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 ఫీల్ అవుతున్నారు. ఓకే.
హ్మ్. అవుతున్నారు.
హ్మ్.
ఇంకా ఫ్యూచర్‌లో ఏ ప్రొడక్ట్ ఇంట్రొడ్యూస్ చేసినా గూడా వాళ్ళు అది ఫీల్ అవ్వాలి.
హ్మ్. ఓకే.
అది మెయిన్ మోటివ్. హ్మ్.
ఆహ్, మీరు జాబ్ రిజైన్ చేశానని చెప్పారు కదా!
హ్మ్.
జనరల్‌గా ఒకటి ఎవరైనా గానీ ఒక బిజినెస్‌లోకి వెళ్ళాలి అనుకుంటే మన ఇంట్లో వాళ్ళని ఒప్పించే వరకు మనకు సగం ఎనర్జీ అయిపోతది.
హ్మ్. హ్మ్. అవును.
లైక్ ఏంటంటే ఒక సెక్యూర్ జాబ్, పర్టిక్యులర్ జాబ్‌కి మంత్ ఎండ్‌కి వచ్చే సాలరీ ఆహ్, చూస్తారు గానీ ఇవన్నీ ఎందుకు నీకు రిస్క్ కదా బిజినెస్ అంటే అంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీ ఇంట్లోంచి ఎలాంటి సపోర్ట్ ఉంది మీరు బిజినెస్ చేస్తానన్నప్పుడు?
ఆ! నా ఫ్యామిలీకి నేను నా ఐడియా చెప్పినప్పుడు ఆహ్, అపోజ్ ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఆలోచించుకొని కరెక్ట్‌గా నువ్వు ఆలోచించుకొని డెసిషన్ తీసుకో అని చెప్పారు.
హ్మ్.
సపోర్ట్ చేశారు.
ఓకే.
ఆహ్, అంటే నేను నేను ఆల్రెడీ వెంటనే జాబ్ ఆహ్, వెంటనే జాబ్ రిజైన్ చేసి చేస్తా అని చెప్పలేదు.
హ్మ్.
ఆల్రెడీ జాబ్ చేస్తూ ఒక వన్ ఇయర్ ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయి మా పేరెంట్స్‌కి చూపెట్టాను కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేయడం నాకు ఈజీ అయింది.
ఓకే.
హ్మ్.
ఎలా అనిపిస్తుంది? జాబ్ చేయడం హ్యాపీగా ఉందా? ఇట్లా ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్‌లో బావుందా?
యాహ్! డెఫినైట్‌లీ ఇదే బావుంది.
ఇదే బావుందా?
<chuckles>
ఓకే. ఇన్‌కమ్ ఎలా ఉంటుంది? జన్ రఫ్‌గా ఒక ఇయర్‌లీ మనం స ఆహ్, ఒక జాబ్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్‌కి ఎలా ఉంటుంది?
హ్మ్. మేబీ ఇప్పుడు నేను సాఫ్ట్‌వేర్ జాబ్‌లోనే ఉంటే ఆహ్, ఇప్పుడు ఎంతైతే నాకు వచ్చేదో దానికి maybe three to four X times ఇప్పుడొస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వస్తుంది అండ్ మనం ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేస్తున్నాం.
హ్మ్.
ఎంతో మంది ఫ్యామిలీస్‌ని రీచ్ అవుతున్నాం.
హ్మ్.
వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. ఇంకేం కావాలి?
హ్మ్. అంటే ఒక సక్సెస్ చూసిన తర్వాత ఫైనాన్షియల్‌గా మీరేదైతే ట్రిపుల్ ఆహ్, ఫోర్ టైమ్స్ వస్తుందంటున్నారో అది వేరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పీరియడ్ ఆఫ్ టైమ్ వేరే.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ టైమ్‌లో ఆర్డర్స్ కానివ్వండి, లేకపోతే జనరల్‌గా ఏంటంటే ఒక ఫేమస్‌గా బ్రాండెడ్ ఉంటాయి కొన్ని చోట్ల.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కొనడానికి ఇంట్రెస్ట్ చూపించిన దానికి మన కాస్ట్ కంపేర్ చేసుకుంటూ ఇంతనా అంటూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
అలాంటివి ఏమైనా మీరు ఫేస్ చేసారా?
యాహ్! డెఫినైట్‌లీ.
హ్మ్.
సో, ఫేస్ చేశాను. ఓకే. నేను వాళ్ళకొకటే చెప్తాను. మీరు టేస్ట్ చేయండి. సేమ్ టేస్ట్ చేసాక కూడా మీరు ఇదే ఫీల్ అయితే నాకు చెప్పండి అని చెప్తాను. సో, వాళ్ళు టేస్ట్ చేసాక ఆహ్, ఆ ట్రస్ట్ అనేది ఇన్ బిల్డ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
హ్మ్.
ఎట్లా మరి మీరు స్టోర్ ఉందా? లేకపోతే ఎక్కడి నుంచి చేస్తారు ఈ వంటలు ఇవన్నీ ఎక్కడ చేస్తారు?
ఆహ్, మంచిర్యాల డిస్ట్రిక్ట్‌లో నెన్నెల అనే విలేజ్.
నిన్నలా.
నెన్నెల అనే విలేజ్‌లో.
ఓకే.
హ్మ్. ఎవ్రీథింగ్ మా ఇంట్లోనే.
హ్మ్.
అంటే మాకు ఇంకొక మా హౌస్ గాకుండా ఇంటి ముందు ఇంకొక హౌస్ ఉంది.
ఓకే.
సో, దాన్ని ఒక కన్వే ఆహ్, ఒక స్పేస్ లాగా అంటే ఒక క్లౌడ్ కిచెన్ లాగా కన్వర్ట్ చేసాం.
ఓహ్!
హ్మ్. ఎవ్రీథింగ్ అక్కడి నుంచే అయిపోతుంది. ఆహ్, స్టోర్ అనేది ఏం లేదు.
ఓకే. హ్మ్.
Everything online.
అన్నీ ఆన్‌లైన్ పర్చేసెసేనా?
అంతే. హ్మ్.
ఆఫ్‌లైన్ స్టోర్ గాని ఎక్కడ ఏం బ్రాంచెస్ ఏమి లేవు.
ఆఫ్‌లైన్ అస్సలేం లేదు. హ్మ్. హ్మ్. ఏం లేదు.
ఓకే. సూపర్ అండి నిజంగా.
హ్మ్. హ్మ్.
అంటే ఒక జాబ్ తెచ్చుకోవడమే చాలా కష్టం. ఇప్పుడు IT job తెచ్చుకుని దాన్ని నిలబెట్టుకోవడం, ఆ ప్రెషర్ తట్టుకొని ముందుకెళ్ళడం, ఒక లైక్ ఒక హైక్‌ని తెచ్చుకోవడమే చాలా టఫ్‌గా ఫీల్ అవుతున్న ఇప్పుడు జనరేషన్‌లో సక్సెస్‌ఫుల్‌గా అంటే మీరు చెప్పినంత అంద అంతా కంపేర్ చేసినా కూడా ఎక్కడ ఓకే చూద్దాం, చేద్దాం, నిదానంగా వెళ్దాం అనే కానీ బాగా స్ట్రగుల్ ఫేస్ చేసినట్టుగా కూడా నాకు ఎక్కడ అనిపించట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
బిహైండ్ మరి ఏం జరిగిందో మీకే తెలియాలి. ఆ, అంటే ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ లేకపోతే?
ఐటమ్స్ షిప్ చేయడంలో, ట్రాన్సిట్లో బ్రేక్ అవ్వడం, అట్లాంటివి ఉంటూనే ఉంటాయి.
మ్మ్. మ్మ్. మ్మ్.
So with day to day day to day మనం అవన్నీ ఆ, ఒక ఫీడ్బ్యాక్ లాగా తీసుకొని నెక్స్ట్ ఏం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ అది విరిగిపోతున్నాయి అనుకుంటే, స్నాక్స్ అట్లాంటివి విరిగిపోతున్నాయంటే మనం ప్యాకింగ్ ఇంప్రూవ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదైనా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి అంతే.
మ్మ్.
ఒకటే డే, ఒక వన్ ఆర్ టూ డేస్లో అయిపోయేది కాదు. ప్రాసెస్, లెర్నింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మనం నేర్చుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. అవును.
హ్మ్.
జనరల్గా మనం ఒక బ్రాండ్ని తీసుకుంటే పర్టికులర్ ఒక లోగో కానివ్వండి, అంటే చూడగానే ఓకే ఇది దానికి సంబంధించింది కదా అని ఒక ఐడియా వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీరు ఒక అంటే బ్రాండ్ని క్రియేట్ చేసుకోవడంలో కానీ లోగోని కానీ, మీ పేపర్ ప్యాకేజింగ్ కూడా కొంచెం యూనిక్గా ఉంది.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో ఎలాంటి అంటే డిఫరెన్స్ యూనిక్గా ఎలా జాగ్రత్తలు తీసుకున్నారు అందులో?
యాహ్! మనం బేసిక్‌గా స్టార్ట్ చేసిన ఆహ్, లైక్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో we are like very నా చి నామినల్ చి ఆహ్, బేసిక్ ప్యాకేజింగ్‌తో వెళ్ళాం.
హ్మ్. హ్మ్. ఓకే.
విత్ ఆహ్, కొన్ని డేస్ అయ్యాక దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం, దానికి లోగో క్రియేట్ చేపియడం, మళ్ళీ ప్యాకింగ్ డిజైన్ చేపియడం.
హ్మ్.
So, day to day, day to day మేము ఇంప్రూవ్ అవుతూ వచ్చాం.
ఓకే.
ఇంకా అవుతుంది.
హ్మ్.
ఫ్యూచర్‌లో ఇంకా అవుతుంది.
హ్మ్.
అంటే మన టైం చేంజ్ అవుతున్న కొద్దీ మన బిజినెస్‌ని కూడా చేంజ్ చేస్తూ వెళ్ళాలి.
ఓకే. అంటే ఏ బిజినెస్‌లో అయినా చాలా నేర్చుకుంటాం మనం.
హ్మ్. అవును.
Day by day, day by day మీరన్నట్టుగా.
హ్మ్.
అండ్ ఫుడ్ బిజినెస్ కాబట్టి స్టోరేజ్ కానివ్వండి, లైఫ్ టైమ్ కానివ్వండి, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
From the day one today ఈ రోజుకి మీ బిజినెస్‌లో ఎలాంటి చేంజెస్ ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
మీరు ఏం నేర్చుకున్నారు?
యాహ్! ఒక బిజినెస్ స్మూత్‌గా రన్ అవ్వాలి అంటే మనం టీమ్స్‌ని క్రియేట్ చేయాలి.
ఓకే.
సో, మేబీ నేను స్టార్ట్ చేసినప్పుడు I'm the one only single.
హ్మ్.
ఆహ్, with that ఆహ్, మెల్లిగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టీమ్‌ని బిల్డ్ చేస్తూ వచ్చాను.
హ్మ్.
ప్యాకింగ్‌కి ఒక టీమ్‌ని.
హ్మ్.
సో, ఎలా ప్యాకింగ్ చేయాలి? సో, నేను కొన్ని కొన్ని చూస్తూ ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళని చూస్తూ, కొన్ని కొన్ని ఇన్‌పుట్స్ వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటూ నేను వీళ్ళని ట్రైన్ చేశాను.
హ్మ్. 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 ఓకే.
వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు.
హ్మ్.
సోషల్ మీడియా హ్యాండ్లింగ్ ఇప్పుడు నాది ఆహ్, flavours of Telugu fully online online business.
హ్మ్.
So, మనం day to day day like every day మనం రీల్ పోస్ట్ చేయాలి.
హ్మ్.
అంటే సోషల్ మీడియాని హ్యాండిల్ చేయాలి.
అవును.
సో, స్టార్టింగ్‌లో నేనే చేసేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఒక పర్సన్‌ని హైర్ చేసుకొని చేస్తున్నారు.
ఓకే.
అండ్ ఆర్డర్స్, ఆర్డర్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే వాట్సాప్ హ్యాండిల్ చేయాలి. మన వెబ్‌సైట్ హ్యాండిల్ చేయాలి.
హ్మ్.
దీనికి ఆహ్, కొంచెం టెక్నాలజీ తెలిసిన పర్సన్ కావాలి.
అవును.
దీనికి ఒక టీమ్.
హ్మ్.
మళ్ళీ మేకింగ్, మేకింగ్‌కి ఒక టీమ్.
హ్మ్. హ్మ్.
సో, క్వాలిటీ చూడడానికి అంటే ఆహ్, ఆహ్, ఒక four four to five members make చే మేకింగ్ చేస్తున్నారనుకుంటే దాంట్లో ఒకరిని హెడ్ పెట్టి ఎవ్రీడే మనం క్వాలిటీ చెకింగ్ చేపియడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే టేస్ట్ చెక్ టేస్ట్ చెకింగ్ అంటే ఎవ్రీడే మనకి సేమ్ టేస్ట్ రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఒక్కటి మేబీ ఆహ్, స్టార్ట్ చేసిన డే వన్‌లో ఏం తెలీదు.
ఓకే. ఉంది. హ్మ్. హ్మ్.
డే బై డే అన్నీ నేర్చుకుంటూ వచ్చా.
అవును.
హ్మ్.
అవును. సో, మీరు ఎంప్లాయ్‌మెంట్ ఆహ్, ఇప్పుడు టెన్ మెంబర్స్ మీ దగ్గర చేస్తున్నారు.
హ్మ్.
జనరల్‌గా అందరూ గూడా విమెనే ఉన్నారు కదా!
హ్మ్. హ్మ్.
అంటే చూజీగా ఉంటారా? ఎలాగా వీళ్ళకి పర్టిక్యులర్‌గా వీళ్ళకే ఇద్దాము లేదా రిలేటివ్స్‌లో ఎవరున్నారు మీ దగ్గర ప్రస్తుతానికి?
ఆ! నేనెలా చూస్తాను అంటే ఓ మనం ఇచ్చే చ అంటే చిన్న బిజినెస్ కాబట్టి మనం ఇచ్చే మన్ సాలరీస్ గూడా మరీ ఎంత పెద్దగా ఉండవు.
హ్మ్. హ్మ్.
మేబీ ఒక టెన్ థౌసండ్ పర్ మంత్ అలా ఉంటది.
ఓకే.
మనం ఇచ్చే ఆ సాలరీ తీసుకునే వాళ్ళకి యూజ్ అయ్యే పర్సన్స్‌ని నేను సెలెక్ట్ చేసుకుంటాను.
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళకి ఆహ్, ఇప్పుడు let's say ఒక వుమెన్ ఉంది.
అంటే ఎలా? హ్మ్. హ్మ్.
తన హస్బెండ్ ఆహ్, లేరనుకోండి.
హ్మ్.
అలాంటి వుమెన్ చూజ్ చేసుకుంటాను నేను. సో, వాళ్ళకి మన ఫ్లేవర్స్ ఆఫ్ తెలుగు ఒక విధంగా యూజ్ అవుతుంది.
ఓహ్! హ్మ్.
హ్మ్.
ఓకే.
హ్మ్. ఇంకొకరున్నారు. వాళ్ళ హస్బెండ్ వర్క్ చేయలేని సిచ్ సిట్యుయేషన్‌లో ఉన్నారు.
హ్మ్.
సో, వాళ్ళకి గూడా మనం యూజ్ అవుతాం. ఆహ్, ఆహ్, నేనుండేది విలేజ్‌లో. అక్కడ ఎలా ఉంటుంది అంటే డైలీ వేజెస్ ఉంటారు గదా!
హ్మ్.
కూలీ అని, వ్యవసాయం అట్లాంటి పనిలోకెళ్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డైలీ డైలీ మా మార్నింగ్ ఎళ్లి ఈవినింగ్ మనీ తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి మనం ఒక ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేసి మంత్లీ సాలరీ లాగా ఇస్తే వాళ్ళు గూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గదా!
హ్మ్. అవును.
వాళ్ళ బ్లెస్సింగ్స్ గూడా మన బిజినెస్ గ్రోత్‌కి యూజ్ అవుతాయి.
అవును. ఆహ్, యూజ్ అవుతాయి.
సో, వాళ్ళు గూడా ఓన్ చేసుకుంటారు మన బిజినెస్‌ని.
అవును.
ఇది మనది.
హ్మ్.
ఇది బిజినెస్ ఈ బిజినెస్ ఇంప్రూవ్ అయితే మనం గూడా అవుతాం.
హ్మ్. హ్మ్.
అలా.
జనరల్‌గా ఫుడ్ ఐటెమ్స్ తీసుకుంటే ఇప్పుడున్న పెద్ద కంప్లెయింట్ ఏంటంటే ప్రిజర్వేటివ్స్.
హ్మ్. అవును.
వాటి లైఫ్ టైమ్ పెరగడం కోసం చాలా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తున్నారని చెప్పి దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకరిని డైరెక్ట్‌గా ప్రిజర్వేటివ్స్ యూజ్ చేస్తారా అంటే మేబీ చేయననే చెప్పొచ్చు.
హ్మ్.
మీ ఫుడ్‌లో అంటే షెల్ఫ్ లైఫ్ పెంచడానికి కానివ్వండి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేస్తారా?
ఆ! చెప్పాలి అంటే పికిల్స్ ఉన్నాయి.
హ్మ్.
పికిల్స్‌లో మెయిన్ ప్రిజర్వేటివ్స్ అంటే సాల్ట్.
హ్మ్.
సో, మన ట్రెడిషనల్ ఫుడ్స్‌లో అన్నిట్లో ప్రిజర్వేటివ్స్ ఆల్రెడీ అంటే బేసిక్‌గా మనం ఇంట్లో యూజ్ చేసే ప్రొడక్ట్స్ ఏమైతే ఉన్నాయో అవే ప్రిజర్వేటివ్స్ లాగా యూజ్ చేశారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు పికిల్స్‌లో చెప్తే పికిల్ ఎన్ని ఎన్ని ఒక వన్ ఇయర్ నిలువ ఉంటాయి.
హ్మ్. అవును.
సాల్ట్ ఒక్కటే అందులో యూజ్ చేసే ప్రిజర్వేటివ్.
హ్మ్.
అండ్ స్నాక్స్‌లో కూడా ఆహ్, ప్రిజర్వేటివ్స్ ఏం యూజ్ చేయం.
హ్మ్.
అందుకే చెప్తూ ఉంటాను. Only snacks shelf life twenty days అని. చాలామంది అడుగుతుంటారు.
ఓకే. హ్మ్.
హోమ్ ఫుడ్స్ కావాలి అంటారు.
హ్మ్.
మళ్ళీ ఒక టూ మంత్స్ ఉండ అంటే హోమ్ ఫుడ్స్ అంటే టు స్నాక్స్, స్వీట్స్ అట్లాంటివి టూ మంత్స్ ఉండాలి అంటారు.
ఎక్కువ స్టోరేజ్ ఎక్కువ ఉండాలి. హ్మ్. హ్మ్.
హోమ్ ఫుడ్స్ ప్రి ఆహ్, హోమ్ ఫుడ్స్ అన్నప్పుడు మనం ట్వంటీ డేస్ ఆహ్, ఒక thirty ఆహ్, thirty days shelf life ఆహ్, expect చేయాలి.
హ్మ్. హ్మ్.
టూ, త్రీ మంత్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నామంటే కంపల్సరీ అందులో ప్రిజర్వేటివ్స్ కలిపితేనే అన్ని డేస్ ఉంటాయి.
ఓకే.
సో, ఫ్లేవర్స్ ఆఫ్ తెలుగులో అయితే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
అందుకే షెల్ఫ్ లైఫ్ షెల్ఫ్ లైఫ్ అనేది ఒక ట్వంటీ టు థర్టీ డేస్ ఉంటాయి అంతే. పికిల్స్ అయితే వన్ ఇయర్ ఉంటాయి.
ఓకే. పికిల్స్ అసలు మనం ఇంట్లో చేసుకున్నప్పుడు కూడా మనం ఏం యాడ్ చెయ్యం కదా, అలానే సంవత్సరాల పాటు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
వచ్చే ఏడాది మళ్ళీ మనం చేసుకునేదాకా ఉంటూనే ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
మనకి చేయాల్సింది స్నాక్స్లో, స్వీట్స్లో, లేకపోతే ఇంకేమైనా మనం నార్మల్గా రెగ్యులర్ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అలా చేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. ఆ! చిన్న చిన్న కొన్ని కొన్ని ఉంటాయి కదా!
మేబీ వాటిని కూడా ప్రిజర్వ్ చేయాలంటే అవి యాడ్ చేయాల్సి వస్తుందేమో.
చేయాలి. హ్మ్.
Okay.
But it's purely home ఆహ్, home foods అనేది purely preservative free.
And every job or బిజినెస్కైనా consistency చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు లైక్ ఒక డేర్ చేసి జాబ్ వదిలేసేసి రావాలి, మనం ఒక సక్సెస్ఫుల్గా బిజినెస్లోనే ఉండాలి అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
హ్మ్. డే వన్ నుంచి ఒక కన్సిస్టెన్సీ కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఆహ్, ప్రాఫిట్స్ ఉన్న డేస్ ఉంటాయి.
హ్మ్.
లాసెస్ ఉన్న డేస్ ఉంటాయి.
హ్మ్.
సో, లాసెస్ ఉన్నప్పుడు కూడా సేమ్ మనం ఆహ్, డే డే వన్ అంటే స్టార్ట్ చేసినప్పుడు మనం ఎంత కాన్ఫిడెన్స్‌తో స్టార్ట్ చేసామో, లోస్ వచ్చినప్పుడు కూడా అదే కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేయాలి.
హ్మ్. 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 ఓకే.
అలా. సో, అలా చేస్తుంటే కంపల్సరీ వన్ డే మనం సక్సెస్ అవుతాం.
చూడండి, మన ఇండియా ముందుకెళ్ళడం కాదు, అమ్మాయిలు కూడా చాలా ముందుకెళ్తున్నారు.
హ్మ్.
ఒక ఎంటర్‌ప్రెన్యూర్‌గా ఉండి తన తన కింద ఇంకొక టెన్ మెంబర్స్‌కి ఎంప్లాయ్‌మెంట్ ఇచ్చే స్టేజ్‌లో ఇప్పుడు సాహితి ఉన్నారు. తనే కాదు, ఇలాంటి ఎంటర్‌ప్రెన్యూర్స్ చాలా మందే ఉన్నారు. అన్ని రంగాల్లో కాదు, ఏ రంగంలో ఆ రంగం ఈ రంగం ఇందులోనే చేస్తాం అందులోనే చేస్తామని కాదు, మల్టీ టాస్కింగ్ మాకు ఎప్పుడూ అలవాటు కాబట్టి అమ్మాయిలతో వర్క్ చేస్తే ఎంటర్‌ప్రెన్యూర్ అవ్వనివ్వండి, బిజినెస్ ఉమెన్ అవ్వనివ్వండి, లేకపోతే ఏదైనా ఇంట్లో వర్క్స్ అవ్వనివ్వండి, ఏమైనా కానీ తగ్గేదెలా అంటున్నారు. సో సాహితికి మనం కూడా ఆల్ the best చెప్దాము. ఇంకా ఎంటర్‌ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా నిరభ్యంతరంగా నిర్భయంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మాత్రమే ఒక కీ లాగా బిజినెస్కి ఉంటుంది. Thank you Sahithi గారు.
Thank you అండి.